Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ పాలిటీ అనేది మనకి స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ తీసుకున్నా, సెంట్రల్ ఎగ్జామ్స్ తీసుకున్నా ప్రతి ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడుతుంది ఇండియన్ పాలిటీ అనేది. మరి మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఓకే పాలిటీ ఎంసీక్యూస్ కానీ, హిస్టరీ కానీ, లేదంటే Current affairs కానీ, ఓకే ఎకనామిక్స్కి సంబంధించి ఎంసీక్యూ వీడియోలు చేసుకుంటున్నామండి. అయితే ఈ టూ ఈ మంత్లో కొంచెం తక్కువ చేశాను కొన్ని బిజీ రీజన్స్ వల్ల. అయితే రెగ్యులర్గా మోస్ట్లీ చేస్తాము. ఓకే, ఎందుకంటే ప్రస్తుతానికి ఏపీ హిస్టరీ కంటెంట్ అనేది అప్లోడ్ అవుతుంది అనమాట యాప్లోని. సో ఆ కారణాల వల్ల యూట్యూబ్లో ఎక్కువ నేను వీడియోస్ చేయలేకపోతాను. బట్ మోస్ట్లీ మనం కన్సిస్టెంట్గానే చేస్తున్నాము. అయితే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే, ఓకే, మీరు ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక సెర్చ్ చేస్తే మీరు ప్లే స్టోర్లోంచి మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీకు ప్రతి టాపిక్ని కూడా డీటెయిల్డ్గా చాలా నీట్గా అనాలిసిస్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the national emergency? So first statement చూద్దామండి. జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేయాలంటే లోక్సభ ఒక సాధారణ తీర్మానాన్ని ఆమోదించాలంట. అంటే నేషనల్ ఎమర్జెన్సీని రద్దు చేయాలంటే లోక్సభ ఒక సింపుల్ మెజారిటీ తీర్మానాన్ని ఆమోదించాలంట. రెండో స్టేట్మెంట్, జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు చేయాలని కోరుతూ లోక్సభలోని ఒకటి బై పదో వంతు సభ్యులు ఒక తీర్మానాన్ని స్పీకర్ మరియు రాష్ట్రపతికి పంపించాలి. ఓకేనండి, అంటే స్పీకర్కే ఇవ్వాలి, ఇక్కడ లేదా అని పడింది, స్పీకర్ కామ రాష్ట్రపతి ఇద్దరికి పంపించాలి. నెక్స్ట్, పద్నాలుగు రోజుల్లోగా లోక్సభ ఈ తీర్మాన అంశం చర్చించి ప్రత్యేక మెజారిటీతో ఆమోదిస్తే జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు అవుతుందంట. అంటే ఒకసారి తీర్మానాన్ని ఇచ్చిన తర్వాత ఫోర్టీన్ డేస్లోగా, అంటే అంటే తీర్మానం ఇచ్చిన తర్వాత పద్నాలుగు రోజుల్లో ఫోర్టీన్ డేస్లోగా చర్చ జరుగుతుంది, దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్స్లో కనుక స్పెషల్ మెజారిటీతో ఆమోదిస్తే లోక్సభలో అత్యవసర పరిస్థితి రద్దు అవుతుందంట. నన్ ఆఫ్ the above. మరి ఏది కరెక్ట్ కాదంటే యాక్చువల్లీ మనం ప్రత్యేక మెజారిటీ అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే సింపుల్ మెజారిటీ సరిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఆల్రెడీ మనం ఫస్ట్ స్టేట్మెంట్లో కూడా చూసాం. ఓకే, జాతీయ అత్యవసర పరిస్థితిని రద్దు చేయాలంటే లోక్సభ సాధారణ తీర్మానాన్ని ఆమోదించాలనేది మనం ఆల్రెడీ ఫస్ట్ స్టేట్మెంట్లో చూసాం. కానీ ఇక్కడ ఏంటి, ఫోర్టీన్ డేస్ అన్నాం. నెక్స్ట్ ఎవరైనా అడిగితే అన్నాం కదా, అంటే ఎవరైనా సరే సభ్యులు కోరినప్పుడైతే ఒకలాంటి మెజారిటీ ఉండొచ్చు. ఓకే, లేదు మామూలుగా గవర్నమెంట్ అనుకొని చేయాలంటే కూడా ఒక తీర్మానం ఉండొచ్చు అని డౌట్ మనకు వస్తుంది ఎగ్జామినేషన్ హాల్లో కదా. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకవేళ ఎవరైనా సరే సభ్యులు కోరినా లేదంటే ప్రభుత్వమే రద్దు చేయాలనుకున్నా it just requires only simple majority to cancel the national emergency. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. మరి నేషనల్ ఎమర్జెన్సీని విధించడం ఏంటి, ఎందుకు అసలు విధిస్తారంటే according to the article number three hundred fifty two of the constitution. ఓకేనండి, మనకు తెలిసిన part number eighteen of the constitution deals with the emergency provisions in the Indian constitution. Okay, from the article number three hundred fifty two నుంచి త్రీ హండ్రెడ్ సిక్స్టీ వరకు. మరైతే ఇక్కడ article number three hundred fifty two ఏం చెప్తుందంటే మనకి, ఓకే, నేషనల్ ఎమర్జెన్సీ గురించి చెప్తుందండి. నేషనల్ ఎమర్జెన్సీని రెండు కారణాల ద్వారా విధిస్తారు సాధారణంగా. ఏంటంటే ఒకటి ఎక్స్టర్నల్ అగ్రెషన్, అంటే ఏదైనా సరే విదేశీ దాడులు జరిగితే నేషనల్ ఎమర్జెన్సీ పెడతారు. లేదంటే మనకి సాయుధ తిరుగుబాటు అండి, ఓకేనండి, ఆర్మీ రెబెలియన్, ఆర్మడ్ రెబెలియన్ జరిగితే కూడా పెడతారు. అయితే ఆర్మడ్ రెబెలియన్ అనే పదం అనేది ఇదివరకు లేదు. ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా మొరార్జీ దేశాయ్ గారి గవర్నమెంట్ అనమాట యాడ్ చేసింది. అంతకుముందు ఏంటంటే అంతర్గత కల్లోలాలు అనే కాన్సెప్ట్ ఉండేదన్నమాట. అంటే ఈ రెండు కారణాల వల్ల నేషనల్ ఎమర్జెన్సీ పెట్టచ్చు భారతదేశంలో. అయితే నేషనల్ ఎమర్జెన్సీని ఎలా పెట్టచ్చు అంటే కేవలం క్యాబినెట్ యొక్క సలహా మేరకు మాత్రమే పెట్టాలి, కేవలం మంత్రిమండలి యొక్క సలహా మేరకు మాత్రమే పెట్టాలి. అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో ఓకే నేషనల్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు మంత్రిమండలి యొక్క సలహా లేకుండానే నేషనల్ ఎమర్జెన్సీని పెట్టారు nineteen hundred seventy five June twenty ఫిఫ్త్న. అయితే ఎందుకు అప్పుడు మంత్రిమండలి సలహా తీసుకోలేదంటే ఎక్కడా కూడా రాజ్యాంగంలో క్యాబినెట్ అనే పదం లేదు, కంపల్సరీ అని ఎక్కడ లేదనమాట. అందుకనే నేషనల్ ఎమర్జెన్సీ పెట్టేశారండి. అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే మనకి ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా తర్వాత వచ్చినటువంటి మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ అంటే ఫార్టీ, చూడండి ఇక్కడ రెండు అమెండ్మెంట్లు ఇంపార్టెంట్ మనకి, ఒకటి ఫార్టీ సెకండ్, రెండోది forty fourth. Forty second amendment అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో చేశారు. ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో చేశారు. Forty second amendment nineteen seventy six ఎవరంటే ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం. ఓకే, ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం. సో ఇది మీ అందరికీ తెలిసిన మినీ కాన్స్టిట్యూషన్ అంటారు ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ని. ఇక్కడ ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే ఫోర్ ప్లస్ టూ చివరిలో సిక్స్ వచ్చింది కదా, ఫోర్ టూ కలిపితే సిక్స్ నైన్టీన్ సెవెంటీ సిక్స్. ఇది ఫోర్ ప్లస్ ఫోర్ కలిపితే చివరిలో ఎయిట్ వచ్చింది. ఇది మొరార్జీ దేశాయ్ గారి టైంలోని, ఇది వచ్చేసి మనకి ఇందిరాగాంధీ గారి టైంలో. మరి ఏం చేశారంటే ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూలో క్యాబినెట్ అనే పదాన్ని చేర్చారండి. క్యాబినెట్ అనే వర్డ్ని త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూ ఆర్టికల్లో మనకి చేర్చడం జరిగింది. అయితే మరి ఏదైతే క్యాబినెట్ ఆమోదించినటువంటి నేషనల్ ఎమర్జెన్సీ ఉంటుందో దాన్ని within one month time పీరియడ్లోగా అనమాట, ఓకేనండి, ఏం చేయాలంటే అంటే మనకి ఎవరు ఆమోదించాలి దీన్ని విత్ ఇన్ వన్ మంత్లో కంటే స్పెషల్ మెజారిటీతో, అంటే లోక్సభ టూ థర్డ్ మెజారిటీతో, అలాగే రాజ్యసభ కూడా టూ థర్డ్ మెజారిటీతో దీన్ని ఆమోదించాలి. ఇది కూడా మనకి ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా చేర్చారు. అంటే క్యాబినెట్ ఆమోదించినటువంటి అత్యవసర పరిస్థితిని రెండు సభలు సపరేట్గా స్పెషల్ మెజారిటీతో ఆమోదిస్తేనే అది కంటిన్యూ అవుతుంది, లేకపోతే రద్దు అయిపోతుంది అనమాట. ఏది నేషనల్ ఎమర్జెన్సీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. రైట్, లోక్సభ మరియు రాజ్యసభకు సమాన అవకాశాలకు సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the equal powers of Lok Sabha and Rajya Sabha? ఫస్ట్ది, రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంలో రెండు సభల యొక్క సభ్యులు పాల్గొంటారంట. ఓకేనండి, President of India and vice president election సందర్భంలో రెండు సభల సభ్యులు పాల్గొంటారు. రెండోది రాజ్యాంగ సవరణ విషయంలో అంట. ఓకేనా, కేంద్ర మంత్రిమండలిలోని చోటు విషయంలో కూడా అంట. నెక్స్ట్ బడ్జెట్ ఆమోదం విషయంలో అంట. మరి మీ అందరికీ తెలిసిందే, ఓకే, బడ్జెట్ ఆమోదం విషయంలో కేవలం లోక్సభకు మాత్రమే పవర్స్ ఉంటాయి తప్ప రాజ్యసభకి ఎలాంటి అధికారాలు ఉండవు. ఓకేనండి, ఎందుకంటే మనీ బిల్స్, ఓకేనండి, చూడండి ఇక్కడ మనకి ఆర్టికల్ వన్ టెన్ ప్రకారం money bill, article one twelve ప్రకారం బడ్జెట్, బడ్జెట్ అంటే ఏంటి? యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ కదా. అలాగే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్, ఈ మూడు బిల్స్ని కూడా ఓన్లీ విత్ the ఓకేనండి prior permission of President of India they should be introduced only in Lok Sabha. మరి లోక్సభలో ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత, ఆమోదించిన తర్వాత విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో Rajya Sabha has to be accepted. Okay, ఈ suppose to be accepted by the Rajya Sabha. ఒకవేళ రాజ్యసభ యాక్సెప్ట్ చేయకపోతే, చేయకపోయినా సరే యాక్సెప్ట్ చేసినట్టే కౌంట్ చేస్తారనమాట. కాబట్టి రాజ్యసభకి బడ్జెట్ ఆమోద విషయంలో ఎలాంటి అధికారాలు ఉండవండి. కానీ President of India and Vice President electoral కాలేజీల్లో మాత్రం రెండు సభల యొక్క సభ్యులు పాల్గొంటారు. అలాగే రాజ్యాంగాన్ని సవరించే క్రమంలో, ఓకే, రాజ్యాంగ సవరణలు సాధారణంగా మూడు రకాలుగా చెప్తారు త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం. ఒకటి సింపుల్ మెజారిటీ, రెండోది స్పెషల్ మెజారిటీ, మూడోది స్పెషల్ కమ్ స్టేట్స్ మెజారిటీ. కానీ మూడు విషయాలు, సింపుల్ మెజారిటీ అయినా రెండు సభలు ఆమోదించాలి, స్పెషల్ మెజారిటీ బిల్స్ అయినా రెండు సభల్లో వేరువేరుగా పెట్టాలి, అలాగే స్పెషల్ కమ్ స్టేట్స్ అంటే స్పెషల్ మెజారిటీతో పాటు రాష్ట్రాల శాసనసభలు కూడా ఆమోదించే వాటిలో కూడా రెండు సభలకి సమానమైన అవకాశాలు ఉంటాయన్నమాట ఇక్కడ. మరి నెక్స్ట్ తీసుకుంటే కేంద్ర మంత్రిమండలిలో చోటు విషయంలో ఒక వ్యక్తి లోక్సభలో సభ్యులైనా రాజ్యసభలో సభ్యులైనా మంత్రిమండలిలో ఉండడానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనండి, ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలామంది మన్మోహన్ సింగ్ గారు అయితే రాజ్యసభ సభ్యులుగా ఉంటూ మనకి దేశ ప్రధానమంత్రిగా చేశారు. అలాగే నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ మనకు ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అనమాట. సో ఆమె కూడా మనకి రాజ్యసభ మెంబర్ అనమాట. సో కాబట్టి రాజ్యసభలో ఉన్నా లోక్సభలో ఉన్నా సరే ఓకేనండి మంత్రిమండలిలో ఉండడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనండి, ఎందుకంటే మనకు తెలిసిన according to the article number seventy nine of the constitution, okay, Lok Sabha plus Rajya Sabha plus President of India is equal to parliament. అంటే లోక్సభ మెంబర్నైనా ఎంపీ అని అంటారు, రాజ్యసభ మెంబర్నైనా సరే ఎంపీ అని అంటారు, అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని పిలుస్తారనమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, రైట్, రాష్ట్ర శాసనసభ రద్దు అయ్యేటటువంటి సందర్భం ఏది? ఒక స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎప్పుడు రద్దు అవుతుందంట? ఒకటి, రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధిస్తే, అంటే స్టేట్లో అంట ప్రెసిడెంట్ రూల్ పెడితే శాసనసభ రద్దు అయిపోతుందంట. ఓకే, నెక్స్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరణించిన లేదా రాజీనామా చేసిన, ఓకేనండి, స్టేట్ ముఖ్యమంత్రి కనుక మరణించినా లేదా రాజీనామా చేసిన రాష్ట్ర అసెంబ్లీ రద్దు అయిపోతుందంట. మెజారిటీ కలిగినటువంటి సభానాయకుడు గవర్నర్కు సభను రద్దు చేయమని కోరితే, ఎవరైనా సరే మెజారిటీ కలిగినటువంటి నాయకుడు వెళ్ళి ఓకే సభను రద్దు చేయండి అని అడిగితే శాసనసభ రద్దు అయిపోతుందంట. ప్రతిపక్షాలు పెట్టిన అవిశ్వాసంలో ప్రభుత్వం ఓడిపోతే, ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం పెట్టాయి, ప్రభుత్వం ఓడిపోయింది, అప్పుడైనా సభ రద్దు అవుతుందంట. మరి ఎప్పుడు రద్దు అవుతుందంటే ఇది ఒకటేనండి, మెజారిటీ కలిగినటువంటి సభానాయకుడు గవర్నర్కు సభను రద్దు చేయమని అడిగితే మాత్రమే రద్దు అవుతుంది.
అయితే ఇది కూడా డౌట్ రావచ్చు, సార్ ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం పెట్టి ఓడిపోయింది అనుకోండి ప్రభుత్వం, అప్పుడు పరిస్థితి ఏంటంటే విశ్వాస తీర్మానం పెట్టినా అవిశ్వాస తీర్మానం పెట్టినా ప్రభుత్వానికి మెజారిటీ లేకపోతే ఓడిపోతుంది. మరి ప్రభుత్వానికి మెజారిటీ లేకపోతే వేరే పార్టీలకు ఉన్నట్టే కదా అక్కడ అర్థం. సో మిగతా పార్టీలన్నీ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు తప్ప అసెంబ్లీని రద్దు చేయాల్సిన అవసరం ఉండదు. మరి ప్రభుత్వం ఓడిపోతే ఏమవుతుందంటే ముఖ్యమంత్రి రాజీనామా చేస్తారు, మంత్రిమండలి రద్దు అయిపోయి కొత్త మంత్రిమండలి ఫామ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ కంపల్సరీ కాదు, there may be a chance for the okay establishment of the government by the opposition parties. ఒకవేళ అపోజిషన్ కూడా స్ట్రాంగ్గా లేకపోతే అప్పుడు శాసనసభ రద్దు అవ్వచ్చు. కానీ this is not a straight criteria to dissolve the state legislative assembly. So కాబట్టి ఇది కాదనమాట. సో ఇది మాత్రం కరెక్టే, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ ఏంటంటే మ్యాజిక్ ఫిగర్. మెజారిటీ అంటే అర్థం ఏంటి? Magic figure. But example ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి అసెంబ్లీలో, మ్యాజిక్ ఫిగర్ ఎంత అంటే ఎనభై ఎనిమిది, అంటే సగం కంటే ఎక్కువ అనమాట. అలాగే తెలంగాణలో ఏంటి వన్ నైన్టీన్ ఉన్నాయి, అంటే సగం కంటే ఎక్కువ ఎంత అరవై. ఉత్తరప్రదేశ్లో అయితే రెండు వందల రెండు, ఎందుకంటే four not three by two. ఇలా ఏంటంటే సగం కంటే ఎక్కువ ఉండాలన్నమాట. సో ఆ ఎవరైతే ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఉన్నాడో, అంటే ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ ఉండి ఓకే మేము ఇలా ప్రజలకి దగ్గరికి మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాం, శాసనసభ రద్దు చేసేయండి మేము ఎన్నికలకి వెళ్దాం అనుకుంటున్నాం అంటే ముందస్తు ఎన్నికలకి వెళ్ళాలనుకుంటే వాళ్ళు రద్దు చేసుకోవచ్చు. అప్పుడు గవర్నర్ కూడా యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మరి రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధిస్తే అంటే రాష్ట్రపతి పాలన పెట్టారండి. According to the article number three hundred fifty six president rule పెట్టారనుకోండి రాష్ట్రంలోని, అప్పుడు రద్దు అవుతుందంటే అసెంబ్లీ రద్దు కాదు, అసెంబ్లీ ఏంటంటే సుప్త చేతనావస్థలో ఉంటుందన్నమాట. మరి అసెంబ్లీ మనకి రాష్ట్రంలో ఎప్పుడు పెడుతుంటారు అత్యవసర ప మనకి అంటే రాజ్యాంగ అత్యవసర పరిస్థితి ఎప్పుడు పెడతారంటే రెండు కారణాల వల్ల పెడతారండి. ఒకటి political imbalance. Okay, political imbalance అంటే ఏ పొలిటికల్ పార్టీకి కూడా మెజారిటీ లేదు గవర్నమెంట్ని ఏర్పాటు చేయడానికి, ఆ టైంలో ఏం చేస్తారంటే రాష్ట్రపతి పాలన పెడతారు. మరి రెండో కాన్సెప్ట్ ఎప్పుడంటే మనకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేకపోతే, అంటే లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ లిస్ట్లో ఉంటుంది, శాంతి భద్రతలు. శాంతి భద్రతలను కనుక రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ చేయలేని పరిస్థితులు ఏమవుతుందంటే రాష్ట్రంలో ఓకేనండి రాష్ట్రపతి పాలన పెట్టి కేంద్ర ప్రభుత్వం అనమాట అధికారాలు తీసుకుంటుంది. సో కాబట్టి ఆ టైంలోని ఓకే అసెంబ్లీ సుప్త చేతన అవస్థలో ఉంటుంది ఎంతవరకు మనకి రాష్ట్రపతి పాలన ఉన్నంత వరకు, ఆ తర్వాత తీసేసి మళ్ళీ కంటిన్యూ అయిపోతారు సేమ్. మరి నెక్స్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరణించిన రాజీ రాజీనామా చేసిన, ముఖ్యమంత్రి మరణించిన రాజీనామా చేసిన ఓకేనండి మంత్రి మండలి రద్దు అవుతుంది తప్ప శాసనసభ రద్దు కాదు. ఓకేనా? ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే అప్పుడు ఏంటంటే మనకి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఏర్పాటు చేశారో ఆ మంత్రిమండలి రద్దయి మళ్ళీ కొత్తగా ప్రమాణ స్వీకారం చేశారు తప్ప శాసనసభ రద్దు కాలేదనమాట. ఓకేనండి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ కూడాను. నెక్స్ట్ చూడండమ్మా, రైట్, గ్రాస్ వితౌట్ రూట్స్ అనే గ్రంథం దేని గురించి వివరించిందంట? గ్రాస్ వితౌట్ రూట్స్ చూడండి, ఇక్కడ గవర్నర్ల పాత్ర గురించా, గ్రామ పంచాయతీల గురించా, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించా, లేదా గ్రామీణ అభివృద్ధి పరిపాలనా సమస్యల గురించి? అంటే ఇది వచ్చేసి మనకి రూరల్ డెవలప్మెంట్కి సంబంధించండి. అంటే గ్రామీణ అభివృద్ధి పరిపాలనలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న దానికి సంబంధించి మనకి గ్రాస్ వితౌట్ రూట్స్ అనేటటువంటి పుస్తకం అనేది వివరించింది అనమాట. చూడండి, ఇక్కడ రూట్స్ అంటే ఏంటి అర్థం? సాధారణంగా తీసుకుంటే వేళ్ళు కదా. ఒక దేశం యొక్క భవిష్యత్తుకి, ఎస్పెషల్లీ భారతదేశం లాంటి, ఓకేనండి, పెద్ద దేశం అయినటువంటి మన దేశం లాంటి భవిష్యత్తు ఏంటంటే గ్రామాల్లోనే ఉంటుంది. ఓకే, ఎందుకంటే మన కంట్రీ ఎంత అర్బనైజేషన్ జరిగినప్పటికీ కూడాను ఎక్కువ శాతం మనం వ్యవసాయం మీద డిపెండ్ అవుతున్నాం బిగినింగ్ నుంచి కూడా కాబట్టి. సో మనది వ్యవసాయ దేశం కాబట్టి ఎక్కువ గ్రామీణ ప్రాంతాలను వ్యవసాయం చేస్తారు. మన తలక వ్యవసాయ భూములన్నీ కూడా మనకి ఎక్కడే ఉన్నాయి కాబట్టి, అలాగే రూరల్ డెవలప్మెంట్ అనేది కూడా ఎప్పటికప్పటికి మనం పెంచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి, సో గ్రామీణ ప్రాంతాలని ఫస్ట్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇండియాలో మనకి ఓకే పంచాయతీరాజ్ వ్యవస్థ అవ్వచ్చు, లేదంటే మనకి మండల పరిషత్ వ్యవస్థ అవ్వచ్చు, లేదంటే మనకి పెసా లాంటి చట్టాలు షెడ్యూల్డ్ ఏరియాలో అవ్వచ్చు, ఇవన్నీ వచ్చాయి మనకి. సో అయితే గ్రామీణ పరిపాలనలో చాలా ఇష్యూస్ ఉన్నాయనే ఉద్దేశంతో మనకి ఏంటంటే ఈ గ్రాస్ వితౌట్ రూట్స్ అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. అందులో ఎస్పెషల్లీ రూరల్ డెవలప్మెంట్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అన్న దాని మీద మనకి చెప్పారనమాట. అందులో అన్ని రకాలు అనమాట. ఓకేనండి, అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ, లేదా టెక్నికల్ డెవలప్మెంట్ పరంగా కానీ అన్నీ కూడా మనకు అందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూద్దామండి. రైట్, ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the joint session? So మీ అందరికీ తెలిసిన article one zero eight of the constitution deals with the okay joint session అండి. అంటే ఉభయ సభల మధ్య ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు రాష్ట్రపతి అనమాట ఏంటంటే జాయింట్ సెషన్కి పిలుస్తారు. చూద్దాం, సాధారణ బిల్లుల విషయంలో రెండు సభల మధ్య అభిప్రాయ భేదం వచ్చినప్పుడు రాష్ట్రపతి నిర్వహిస్తారు. మనం ఆల్రెడీ చెప్పేసాం statement. So article number one nought eight of the constitution deals with the okay joint session. మరి ఈ సమావేశాల్లో బిల్లు ఆమోదానికి సాధారణ మెజారిటీ సరిపోతుందంట. ఓకేనా, అంటే జాయింట్ సెషన్లో ఏంటంటే లోక్సభ మెంబర్స్, రాజ్యసభ మెంబర్స్ ఉంటారు, సింపుల్ మెజారిటీ చాలంట. అంటే హాజరైన వాళ్ళ సగం కంటే ఎక్కువ మంది ఓటేస్తే చాలంట సింపుల్ మెజారిటీ అంటే. కొన్ని సందర్భాల్లో రాజ్యాంగ సవరణలు కూడా ఉభయ సభల సంయుక్త సమావేశంలో ఆమోదించవచ్చు. ఏదైనా సరే ఓకేనండి, కండిషన్స్లో ఏంటి మనకి అమెండ్మెంట్స్, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కూడా ఉభయ సభల సంయుక్త సమావేశం పెట్టి మనం ఆమోదించుకోవచ్చు అంట. ఈ సమావేశాల్లో ఆమోదించిన బిల్లుల మీద రాష్ట్రపతి వీటోను ఉపయోగించవచ్చు. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే రాజ్యాంగ సవరణల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓకే ఉభయ సభల సంయుక్త సమావేశాలు జరగవు. ఎందుకంటే స్పెషల్ మెజారిటీ అనేది ఉండదు. ఉభయ సభల సంయుక్త సమావేశం ఎప్పుడు కూడా సింపుల్ మెజారిటీ ద్వారానే జరుగుతాయి.
ఇప్పటివరకు మనకు మూడు సార్లు జరిగాయి. ఒకటి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో వరకట్న నిషేధ బిల్లుకి సంబంధించి, నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో Banking రెగ్యులేషన్ బిల్లుకి సంబంధించి, రెండు వేల రెండులో పోటా అంటే ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్టివిటీస్కి సంబంధించినటువంటి బిల్స్ అనేది మనకు జాయింట్ సెషన్స్లో పెట్టడం జరిగింది. ఓకే, కాబట్టి రాజ్యాంగ సవరణలు అవ్వు. మరి ఈ సమావేశాల్లో ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతి వీటోను ఉపయోగించవచ్చు, వీటో వాడచ్చు. ఎందుకంటే President of India has the power to use veto power on the simple majority bills in India. మనందరికీ తెలుసు కదా, ఎన్ని మూడు రకాల వీటో పవర్స్ని President of India use చేయగలరు. ఒకటి ఏంటి మనకి అబ్సల్యూట్ వీటో, రెండోది సస్పెన్సివ్ వీటో, మూడోది pocket veto. Qualified veto power అనేది మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లేదు, ఎందుకంటే క్వాలిఫైడ్ వీటో అనేది కేవలం స్పెషల్ మెజారిటీ బిల్స్ మీద ఉపయోగిస్తారు. వాస్తవానికి అమెరికా అధ్యక్షులు ఓకేనండి క్వాలిఫైడ్ వీటో పవర్ని కలిగి ఉంటాడండి. మరి భారతదేశంలో తీసుకుంటే అబ్సల్యూటు అలాగే సస్పెన్సివ్ అండ్ మనకి పాకెట్ వీటో పవర్ ఉంటుందన్నమాట. సో సింపుల్ మెజారిటీ బిల్లే కాబట్టి ఈ బిల్లు ఆమోదించి పంపించిన తర్వాత కూడా వీటో అధికారాన్ని ఉపయోగించవచ్చు. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి. క్రింది వాళ్ళలో సరికానిది ఏది? రాష్ట్ర మంత్రిమండలి అంట రాష్ట్ర శాసనసభకు బాధ్యత వహిస్తుందంట. అంటే state cabinet is collective responsible to the state legislative assembly. Okay. రాష్ట్ర గవర్నరు మంత్రిమండలి యొక్క సలహా మేరకు విధులు నిర్వహిస్తారంట. ఓకే, అక్కడైతే కేంద్ర మంత్రిమండలి యొక్క సలహా మేరకు President of India, స్టేట్లో అయితే మనకి ఓకే రాష్ట్ర మంత్రిమండలి సలహా మేరకు గవర్నరు స బాధ్యతలు నిర్వహిస్తారు. రాష్ట్ర గవర్నర్ను నియామకం మరియు ఓకేనండి మరియు రీకాల్ చేసేది President of India అంట. ఓకేనండి, రాష్ట్ర గవర్నర్ని అంటే governor of the state will be appointed and recalled by President of India. అంటే సాధారణంగా తీసుకుంటే పదవీకాలం అయిపోయిన తర్వాత రాజీనామా చేస్తారు గవర్నర్ కొన్నిసార్లు. పదవీకాలం అంటే స్పెసిఫిక్గా ఉండదు, సాధారణంగా ఐదేళ్ళు అని పేర్కొంటారు, but President of India pleasure మీద డిపెండ్ అయి ఉంటుంది. లేదంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి రాజీనామా ఇస్తారు ఏదైనా వ్యక్తిగత కారణాల వల్ల అవ్వచ్చు, ఇంకేదైనా రీజన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే రీసెంట్గా మనకి తెలంగాణలో తమిళసై సౌందర్ రాజన్ గారు వచ్చేసి ప్రత్యక్ష ఎన్నికల్లో పార్టిసిపేట్ చేద్దామన్న ఉద్దేశంతో రాజీనామా ఇవ్వడం జరిగింది. అలాంటి కండిషన్స్లో రిజైన్ చేయొచ్చు. కానీ రీకాల్ అంటే అర్థం ఏంటంటే President of India అనమాట. ఓకేనండి, రాజీనామా అడగకుండా డైరెక్ట్గా రిమూవ్ చేసేవచ్చు అనమాట యాక్చువల్లీ. సో రీకాల్ ప్రాసెస్ అంటారు దాన్ని. నెక్స్ట్ రాష్ట్రపతిని నియమించేది పార్లమెంటు. పార్లమెంటా? పార్లమెంట్ అంటే ఏంటి? లోక్సభ, రాజ్యసభ కదా, and President of India. So only Lok Sabha రాజ్యసభే కాదు, రాష్ట్రాల అసెంబ్లీ సభ్యులు కూడా President of India ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి సో కాబట్టి ఓకే రాష్ట్రపతిని ఎన్నుకునేది ఎవరండి అంటే Lok Sabha members, Rajya Sabha members and M L As of all the states in India. ఓకేనండి, ఎక్స్క్లూడింగ్ నామినేటెడ్ మెంబర్స్. ఇన్ఫ్యాక్ట్ ప్రస్తుతానికి రాష్ట్ర శాసనసభల్లో మనకి నామినేటెడ్ మెంబర్స్ ఎవరు ఉండట్లేదనమాట.
ఓన్లీ రాజ్యసభలో మాత్రమే ఓకేనండి పన్నెండు మంది ఎమినెంట్ పర్సన్స్ అనమాట according to the article number ఎయిటీలో three ప్రకారం మనకి President of India మనకి నామినేట్ చేస్తారు. ఓకేనండి. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని వేరే వేరే సబ్జెక్టుల నుంచి నేర్చుకుందామండి. మీకు మోస్ట్లీ కరెంట్ పాలిటీ అనేది చెప్తాను. సో రీసెంట్గా తీసుకుంటే ఎక్కువ కరెంట్ పాలిటీ లేదు, మనకు ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి. సో కొంచెం ఓకేనండి పాలిటిక్స్ సంబంధించిన Current affairs కొంచెం నాకు మంచిగా దొరకట్లేదు అనమాట, పెద్ద ఎక్కువ ఎక్కువ ఎక్కువ. ఓకే, సో కాబట్టి కొంచెం ఏదైనా సరే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమైనా దొరికితే నేను హండ్రెడ్ పర్సెంట్ చేసిస్తాను. ఓకేనండి. సో ఇవ్వండి, మీకు ఇంకేమైనా సరే క్లాసెస్ కావాలనుకుంటే కింద మీరు కామెంట్ బాక్స్లో అడగండి. అట్ the same time వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మన Balu IQ app link ఉంటుంది. మీకు ప్రతి క్లాస్ని ప్రతి పాయింట్ని కూడా చాలా డీటెయిల్గా క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్కరికి అండర్స్టాండ్ అయ్యేటట్టు చెప్పడం జరిగింది. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you very much all of and wish all the best.